నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ తోటకూర అలాగే చుక్కకూర పాలకూర మూడు కలిపి పెసరపప్పు వేసి చేసుకున్నాను. ఇది రైస్లోకే కాదు, మనకి చపాతీ పుల్కాల్లో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్ అండి. మనకి పెసరపప్పు అంటేనే చలవ చేస్తుంది, మరి ఆకుకూరలు కూడా ఇంకా ఇంకా మంచిది కదా హెల్త్కి. మనకి చక్కగా ప్రోటీన్స్ మినరల్స్ అన్నీ దొరుకుతాయి ఇందులోనే. నేను ఇందులోకి తోటకూర, చుక్కకూర అలాగే పాలకూర వేసుకున్నాను. మీరు ఒక తోటకూర చుక్కకూర కలుపుకున్నా బాగానే ఉంటుంది, అలాగే పాలకూర చుక్కకూరతో కాంబినేషన్తో అయినా బాగుంటుంది. మరి ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ పెసరపప్పు ఆకుకూర ఫ్రై కోసమండి. ఇక్కడ నేను తోటకూర తీసుకున్నాను, అలాగే పాలకూర చుక్కకూర మూడు రకాలు తీసుకున్నాను. తోటకూర కొంచెం తీసుకున్నానండి, మూడు ఈక్వల్ క్వాంటిటీ ఉండేటట్టుగా చూసుకున్నాను. దీంట్లోకి పెసరపప్పు వచ్చేసి ఒక పావు కప్పు వరకు నానబెట్టుకున్నాను ఒక అరగంట ముందుగా. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, దీనిలోకి కొన్ని వెల్లుల్లి రెమ్మలు సన్నగా కట్ చేసుకున్నాను, తాలింపు గింజలు, మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టినాను. ఇందులోకి వచ్చేసి నేను కొంచెం ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న ఆయిల్ క్వాంటిటీ 2 టేబుల్ స్పూన్స్ వరకు. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసేసుకున్నాను. తాలింపు గింజలన్నీ కలర్ మారేటప్పుడే వెల్లుల్లి రెమ్మలు అలాగే కొంచెం కరివేపాకు రెమ్మలు వేస్తున్నాను. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ కలర్కి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి నేను ఆకుకూర మొత్తం వేసేసుకుంటున్నాను. ఆకుకూర వేయబోయే ముందే కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను. మీరు ఇందులోకి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, కారం బదులుగా. ముందుగా తోటకూర వేస్తున్నాను. తోటకూర మనకి ఎక్కువసేపు ఉడుకుతుంది కాబట్టి తోటకూర ఒక 2 నిమిషాల పాటు వేసి మూత పెట్టేస్తున్నాను. తోటకూర వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఇక్కడ చూడండి, 2-3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. కొంచెం సాఫ్ట్ కలర్కి వచ్చిన వెంటనే నేను ఇక్కడ చుక్కకూర పాలకూరను కూడా వేసేసుకుంటున్నాను. ఆకు కొంచెం మెత్తబడే వరకు సాల్ట్ వేయకుండా మూత పెడుతున్నాను.
ఆకంతా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఉంచుతున్నాను. మళ్ళీ 5 నిమిషాల పాటు పెడుతున్నాను మూత. ఇలాగే మూత తీస్తున్నానండి ఇక్కడ నేను 10 నిమిషాల తర్వాత. చూడండి, ఆకుకూర అంతా మెత్తగా వచ్చేసింది. కానీ ఇంకా మనకి కాడలతో సహా ఉంది కాబట్టి కొంచెం ఉడకాలి. ఇప్పుడే నేను కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. సాల్ట్ వేసిన తర్వాత మూత పెట్టకుండానే ఉంచుతున్నాను. మూత పెడితే మనకి నీరు వచ్చేస్తుంది. సాల్ట్ వేసిన తర్వాత పెసరపప్పు వేసుకుంటున్నాను కొన్ని. 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నాను. ఇప్పుడు పెసరపప్పు కూడా వేసిన తర్వాత చూడండి, మూత పెట్టకుండా ఉంటే చక్కగా మనకి ఆకంతా కూడా చక్కగానే ఉడికిపోయింది. మూత పెట్టకపోయినా, మూత పెడితే ఏంటంటే సాల్ట్ వచ్చిన తర్వాత నీరు వస్తుందని నేను మూత పెట్టలేదు. చివరిగా ఇందులోకి కారం వేసేసుకుంటున్నాను. నేను పచ్చిమిరపకాయలు 2 మాత్రమే వేసాను కాబట్టి ఇక్కడ కారం 1 స్పూన్ వరకు వేస్తున్నాను. ఇది మనకి రైస్లోకే కాదండి, చపాతీ పుల్కాల్లో కూడా సూపర్ కాంబినేషన్. మనం పాలకూర చుక్కకూర వేయటం వలన మనకి పొడిగా రాకుండా ఇలా ముద్దగా వస్తుంది. చుక్కకూర ఎందుకంటే చాలా తొందరగా మెత్తబడిపోతుంది కాబట్టి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, తోటకూర అలాగే చుక్కకూర పాలకూరతో పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా అయితే ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.